धाना न्यूज के स्वागत नेनुवाती 으아, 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 शेर नगर नायक को और लोगों नेशन नगर नायक को जय हो तो जय हो तारा कट <sa énormément Four mundialALLY> <x22> పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండగా రేవంత్ రెడ్డి గారు కుట్ర చేసి మేడగడ్డ వద్ద బాంబులు పెట్టి పిల్లలను కూల్చి జనరల్ ఎలక్షన్లలో దాన్ని బాగా ఎక్స్పోజ్ చేసి కాళేశ్వరము కూలింది అని కాళేశ్వరం నష్టం చేసింది అని లక్ష కోట్లు అవినీతి జరిగిందని నోటికి వచ్చినట్లు నోటికి వచ్చినట్లు మాట్లాడి రేవంత్ రెడ్డి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు తెలంగాణ ప్రజల్ని నమ్మించి తెలంగాణ ప్రజల్ని వంచినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం అంటే మొన్న హరీష్ రావు గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ రాష్ట్రంలో ఉండే ప్రతి తెలంగాణ బిడ్డ చూసిండు కాళేశ్వరం ప్రా ప్రాజెక్టు రిజర్వాయర్లు పంప్ హౌస్లు బ్యారేజ్లు అన్నీ లైవ్లో ఉన్నాయి ఇంటాక్ట్లో ఉన్నాయి అన్నీ పనిచేస్తున్నాయి పంపులు నడుస్తున్నాయి రిజర్వాయర్లు నిండుతున్నాయి ఇది కళ్ళకు కనిపించినట్టుగా కళ్ళకు కట్టినట్టుగా రాష్ట్రం మొత్తం చూస్తూ ఉన్నారు అయినా కూడా ఇరవై మాసాలుగా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ బృందం బీజేపీ నరేంద్ర మోడీ గారు వాళ్ళ బృందం కేసీఆర్ గారిని తట్టుకోలేక ప్రపంచంలో ఇంత పెద్ద ఎత్తిపోదల పథకం ఎక్కడ లేదు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కేసీఆర్ గారి నిర్మీలం చేశారు మరి అలాంటి వ్యక్తికి చెడ్డ పేరు ఎట్లా వస్తుంది ఎట్లా ఆయనను నష్టం చేయాలి ఎట్లా ఆయన కుటుంబాన్ని విష్టం చేయాలి విచ్ఛిన్నం చేయాలి ఎట్లా ఆయన పార్టీని ప్రజలలో లేకుండా చేయాలని చెప్పి నరేంద్ర మోడీ తోని చేతులు కలిపినటువంటి రేవంత్ రెడ్డి గారు గోస్ కమిషన్ వేసి గోస్ కమిషన్లో అందరికీ నోటీసులు ఇచ్చి అందరినీ పిలిచి అందరినీ మాట్లాడి లాస్ట్కి వచ్చేసరికి అధికారులు ఎవరైతే రేవంత్ రెడ్డి కొమ్మ కాస్తున్నారో అలాంటి అధికారులను ఈఎన్సీలను కానీ సిఈలను కానీ కొంతమంది ఈ ప్రాజెక్ట్ నుంచి ఈ గోస్ కమిషన్ నుండి తంపించి ఒక హరీష్ రావు గారిని ఒక కేసీఆర్ గారిని ఇద్దరినే ఈ కేసులో ఇరికించే ప్రయత్నం ఇది సిబిఐ కేసులో ఇరికించి వాళ్ళని పరువు నష్టం చేయాలన్నటువంటి ఆలోచనలో ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది మరి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రంలో రైతు ఒకప్పుడు మూడు లక్షల రూపాయలు లక్ష రూపాయలు ముప్పై వేలకి ఎకరం ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు వంద కోట్లు కూడా తెలంగాణ రాష్ట్రంలో భూములకు ధరలు వచ్చినాయంటే కారణం రైతును రాజు చేసినంటే కారణం రైతు గుండె నిబ్బరం చేసిందంటే కారణం అది కేసీఆర్ అది తెలంగాణ అది కాళేశ్వరం అది రిజర్వాయర్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా తెలంగాణ ప్రజలారా మీరు కూడా ఆలోచించండి తెలంగాణ విద్యార్థులు కానీ యువకులు కానీ రైతులు కానీ అక్క చెల్లె తమ్ముడు ప్రతి వ్యక్తి కూడా ఆలోచించమంటున్నా ఒక్కసారి కాదు వంద సార్లు ఆలోచించండి పది సంవత్సరాలు ఏ విధంగా కరెంట్ ఉంది ఏ విధంగా ఇంటింటికి నీళ్లు వచ్చినాయి ఏ విధంగా మనకు పొలాలు వచ్చినాయి ఏ విధంగా మన నీళ్ళు వచ్చినాయి ఇవన్నీ కూడా ఒక్కసారి ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలి ఐటీ కంపెనీలు కానీ ఫార్మా కంపెనీలు కానీ అగ్రికల్చర్ కానీ అన్ని రంగాలలో దేశంలో అగ్రభ్రామిగా కూ కూర్చుండబెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ అంటే నాది తెలంగాణ బిడ్డలు అంటే నా బిడ్డలు తెలంగాణ రాష్ట్రం అంటే నా రాష్ట్రము నా ఇల్లుతో సమానం అని చెప్పి పనిచేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అది అలాంటి వ్యక్తి మీద ఇలాంటి కుట్రలు చేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఇవాళ కవితమ్మ గారిని ముందు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు డ్రామాలు చేస్తున్నాడు డ్రామాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు మీరు కవిత వెనకాల ఉన్న కవిత చెప్పిన మాటలు వినడానికి రాష్ట్రంలో ఎవరు లేరు ఎందుకంటే ప్రాక్టికల్గా కేసీఆర్ ఏంది హరీష్ రావు ఏంది కేటీఆర్ అంటే ఏంది ప్రజలందరికీ తెలుసు ఇలా ఎవరో మీడియా ముందు పెట్టుకొని ఎవరో ఇలా మీడియా ముందు పెట్టుకొని ఇలా పార్టీని ప్రతిష్టలు దెబ్బతీయాలంటే తెలంగాణ హార్ట్ మీద దెబ్బ పెట్టినట్టయితుంది తెలంగాణ గుండె మీద చెప్పులు పెట్టినట్టయితుంది తెలంగాణ ఆత్మ గౌరవాన్ని చంపినట్లయితుంది కాబట్టి నేను ఇలా మీ పార్టీ మిత్రులందరూ కూడా నేను డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారికి అయ్యా నువ్వు మొగవాడి అయితే మా ఎమ్మెల్యే దగ్గర పది మంది ఉన్నారు పది మందిని రాజీనామా చెప్పి ఎలక్షన్లు పెట్టు పది మంది గెలవకపోతే అప్పుడు మేము ముక్కు నాలుగు రాస్తాం లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టు లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టు అప్పుడు మేము అధికారంలోకి రాకపోతే మేము గెలవకపోతే అప్పుడు మేము ఆలోచిస్తాం ప్రజల యొక్క ఆలోచనలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం ఇలా యూరియా కోసం భార్యా బిడ్డలు పిల్లలు అందరు రోడ్డు మీదకి వచ్చి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇలా ఈ రాష్ట్రంలో ఉంది కాబట్టి మేమందరం కూడా ఇలా రాష్ట్రం అంతా కూడా కదిలింది రాష్ట్రం అంతా కూడా సిబిఐ పెట్టి ఎంక్వైరీ చేస్తూ ఉంటే ముక్కు మీద వేలేసుకుంటారు అన్నం పెట్టిన కేసీఆర్ కి నీళ్ళు ఇచ్చిన కేసీఆర్ కి తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దిన కేసీఆర్ కి సున్నం పెట్టే నాయకులకు చెప్పు తెప్పల తప్పకుండా ప్రజలే సన్మానం చేస్తారు చెప్పులతో సన్మానం చేసే రోజు దగ్గరలో ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం